Pura Local.
Jubilee Hills election సంబంధించి కాంగ్రెస్ నేతలు అయితే కనుక జోరుగా ప్రచారాలు సాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కొంతమంది కాంగ్రెస్ అధ్యక్షులు అయితే కనుక నేతలు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా ప్రజల స్పందన అనేది ఉంది, రేపు ఏ మెజారిటీతో గెలవబోతున్నారు?
నా పేరు ముందుగా నాను, నేను ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ని, టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుని, ఎర్రగడ్డ డివిజన్ ప్రెసిడెంట్ 2 టైమ్స్ చేసిన వాడిని. టీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్న స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారు ఎలాంటి అభివృద్ధి జూబ్లీహిల్స్లో చేయలేదు. అభివృద్ధి చేశారంటే ఆయన అనుచరులకే చేశారు. naveen yadav గారు చదువుకున్న నాయకుడు, తెలిపరుడు, అందరిని కలుపుకుపోయే మనసున్నవాడు, మంచి వ్యక్తి, అన్నా అంటే ఉన్న వ్యక్తి, బీసీ వర్గానికి చెందినవాడు. రేవంత్ రెడ్డి గారు గుర్తించి బడుగు బలహీన వర్గానికి చెందినవాడు కాబట్టి ఆయనకు టికెట్ ఇస్తే కొంతమంది ఓర్వలేక ఆయన గెలిచిపోయాడని చెప్పి ధీమతో రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. అది తప్పు. naveen yadav గారు 2 టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో సొంత డబ్బులు పెట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలకు, బీసీ పిల్లలకు ఫీజులు కట్టారు. ఎవరైనా చనిపోతే పేదవాళ్ళకు 5-10 సాయం చేశారు. మరి పెళ్లికి 5-10 సాయం చేశాడు. మరి వినాయక చవితి పిల్లలు, యూత్ పిల్లలు వినాయక చవితి వస్తే మండపానికి 5-10 సాయం చేశాడు. బోనాల పండుగకు సాయం చేశాడు. అనేక విధాలంగా ఆయన హెల్ప్ చేసే నాయకుడు, మంచి నాయకుడు. కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్లో ఉన్న టీఆర్ఎస్ నాయకులు కూడా, కాంగ్రెస్ నాయకులు కూడా టీఆర్ఎస్లో పనిచేస్తుండొచ్చు కాక, కానీ అందరూ కూడా ఏకమై naveen yadav గారిని ఏకపక్షంగా గెలిపిస్తారు. రాత్రి పగలు కష్టపడుతురు. ఎర్రగడ్డ డివిజన్లోనే కాదు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న 7 డివిజన్లో కూడా ఆల్ పార్టీ నాయకులు కూడా నిద్రపోకుండా, సరే ఆ పార్టీలో ఈ పార్టీలో ఉండొచ్చు, కానీ అభిమాని naveen yadav మీదనే అందరికీ మబ్బే ఉన్నది. naveen yadav 100% గెలుస్తుండు. ఎందుకు గెలుస్తుండంటే ఆయన మంచితనం మంచిగా ఉన్నది, అందరినీ కలుపుకోపోయే నాయకుడు. గతంలో 2 టైమ్స్ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు కాబట్టి ఆయన గెలుపు ఖాయం. ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందాలంటే naveen yadav గారు గెలవాలి.
సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, ప్రచారాలు చేస్తుంటే రౌడీ షీటర్లు ప్రచారం చేసినట్టుంది అని చెప్పేసి అన్నారు.
ఉన్నారే టీఆర్ఎస్ పార్టీలో రౌడీ షీటర్లు. naveen yadav రౌడీ షీటర్ కాదు, సామాన్య కార్యకర్త. వాళ్ళ నాన్న కూడా కార్యకర్తనే. టీఆర్ఎస్కు జీబీ ఇప్పించింది, పార్టీ ఆపిప్పించింది, టీఆర్ఎస్కు నీళ్లు పోసి నారు పోసింది చిన్న శ్రీశైలం యాదవ్. ఎట్లా రౌడీ అవుతాడండి? ఆయన తింటారు తాగుతారు, వెనకపోయి రౌడీ అంటారా?
మొన్నటి వరకు నేను వాడుకుని మీకు తెలియదా? మరి అప్పుడు తీసుకున్నప్పుడు రౌడీ అని ఎందుకు తీసుకోరు? రిటర్న్ పంపించేది ఉండే కదా. మరి అప్పుడు వాడుకున్నారు. ఈ రోజు అవకాశం వచ్చింది naveen yadav గారికి గెలుపుది. రౌడీ షీటర్ అంటారు, తలవార్లు తెచ్చి, తలవార్లు కావు, గెలుపు ఈ బొక్కేలు, పూల బొక్కేలు, మల్లె పూల దండలు ఆయనకు పడతా ఉంటే ఒరవలేకపోతున్నారు. ఆ ఒరవలేక తలవార్లు తెచ్చిరు, కట్టెలు. ఆ తలవార్లు కట్టెలు 10 సంవత్సరాల్లో తయారు చేసింది మీరే, గుండాలను తయారు చేసింది మీరే, దళితులకు ఉద్యమకారులకు మోసం చేసింది కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులే. ఇక్కడ ఒక దళిత బంధు ఇవ్వలేదు, ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఒక సీసీ రోడ్డు లేదు, ఒక డ్రైనేజ్ లైన్ లేదు. కేవలము ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులకి డెవలప్ చేసుకుంటూ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు అభివృద్ధి చేయాలంటే, అభివృద్ధి చెందాలంటే 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
ఇప్పుడు అందరు అనేది కూడా అదే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది ఏది కనిపించట్లేదే, పథకాలు ఏమి రాలేదు.
ఈ 2 నెలల మాసంలో ఎమ్మెల్యే గారికి డబ్బులు ఎట్లా తేవాలో పార్టీ నుండి తెలియదు. నేనే వెళ్ళాను ఎమ్మెల్యే గారికి, అయ్యా ఎమ్మెల్యే గారు సుల్తాన్ నగర్లో, శివాజీ నగర్లో డ్రైనేజ్ లైన్ దోవారు, అది ప్యాచ్ వర్క్ చెప్పి అంటే, నాన్నగారు నా మాట గవర్నమెంట్ వినట్లేదయ్యా, నేనేం చేయలేదయ్యా అని అన్నాడు. మరి ఇంకా ఈమె గెలిచి ఏం చేస్తుంది పాపం, ఆమెకి ఏమీ తెలియదు, అమాయకురాలు. కేవలం ఆమెను నిలబెట్టి డ్రామా చేసి ఏదో సీట్ సాధిద్దాం అనుకుంటారు. కానీ అది భ్రమ, అది భ్రమ, అది కాని పని.
సో బీఆర్ఎస్ రాదు అంటారు.
100% రాదు, రాసి పెట్టుకోండి. అగ్రిమెంట్ కూడా చేస్తాం. naveen yadav గెలుపు ఖాయం, naveen yadav గెలిపిస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రి వివేక్ వెంకటస్వామి గారికి, మా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా ఇన్ఛార్జీలకు అందరికి కూడా కానుకగా ఇస్తున్నాం. 14వ తారీఖు సాయంత్రం బహిరంగంగా భారీ ఎత్తున ర్యాలీ తీస్తున్నాం, విజయ ఉత్సవాల ర్యాలీ.